ప్రసాద్ బెహరా చాలా సినిమాలకు సంబంధించి రీసెంట్ టైమ్స్లలో చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసుకుంటూ చాలానే ఫేమ్ తెచ్చుకున్నారు. ఇక కమిటీ కుర్రాళ్లలో వన్ ఆఫ్ the హీరోగా నటించి ఆయనకంటూ ఒక విధంగా ఆయనకంటూ ఒక మంచి ఫేమ్నే తీసుకొచ్చుకున్నారు. పెళ్లి వారమండి, అదేవిధంగా మావిడాకులు, ఈ రెండు వెబ్ సిరీస్తోని ఆయనకంటూ మంచి స్టార్డమే వచ్చింది. అయితే పెళ్లి వారమండి వెబ్ సిరీస్కి సంబంధించి అందులో యాక్ట్ చేసిన ఒక యాక్ట్రెస్తోని ఆయన చాలా అసభ్యకరంగా బిహేవ్ చేయడంతో ఓ మహిళ, అందులో యాక్ట్ చేసిన మహిళ అయితే ఇప్పుడు జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్లో కూడా ఆయనను అసభ్యకరంగా మాటలు మాట్లాడడం, నా ఫేస్ పైన ఉన్న హెయిర్ గురించి కూడా తప్పుడుగా కోతలు కోయడం, అదే కాకుండా నా బ్యాక్ని, నా బాడీ పార్ట్స్ని అన్నిటినీ కూడా తప్పుడుగా టచ్ చేశారని ఇలాంటివి ఎన్నో జరిగాయి. కాబట్టి నేను అక్కడి నుంచి ఫస్ట్లో బయటకు వచ్చేసాను. దాని తర్వాత నేను ఒక 1 ఇయర్ వరకు ఏ కాంట్రాక్ట్లో కూడా నేను ముందుకు వెళ్ళలేదు. కానీ దాని తర్వాత ప్రసాద్ బెహరా నా దగ్గరకు వచ్చి ఫుల్ సారీ చెప్తే నేను సరేలే క్షమించమని అడుగుతున్నారు కదా, ప్రతిసారి అందరూ అలానే ఉంటారు, మారిపోయాడేమో అని చెప్పేసి మళ్ళీ మావిడాకుల్లో చేస్తే అదే సమయంలో ఆ సెట్లో ఉన్న వాళ్ళందరి ముందు కూడా నా బ్యాక్ని టచ్ చేయడం, వాళ్ళందరూ దానిపైన నవ్వడం, ఇదంతా చూసి నాకు మాత్రం చాలా చండాలంగా అనిపించి నేనైతే ఆయన పైన కేసు వేస్తున్నానంటూ ఇప్పుడు ఆమె కేసు పెట్టడంతో ప్రసాద్ బెహరా అయితే సోషల్ మీడియాలో ఫుల్ వైరల్గా మారారు. ఆయన కంటెంట్ కూడా ఒక విధంగా మనకి కామెడీ టైమింగ్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. కానీ ఆయన యాస మాత్రం చాలా అంటే చాలా రూడ్గా ఉండడం వల్ల అలా అనిపిస్తుందని ఇప్పుడు చాలామంది ఏంటంటే అసలు కేసు కూడా కరెక్ట్ కాదని, ఎందుకంటే వెబ్ సిరీస్కి సంబంధించి ఏమైనా తప్పు జరుగుంటే వాళ్ళు వాళ్ళు సార్ట్ చేసుకోవాలి కదా అని కొంతమంది అంటుంటే, ఇంకొంతమంది మాత్రం పోలీసులు కరెక్టే చేశారు అని చెప్పేసి అంటున్నారు. ప్రజెంట్ అయితే ప్రసాద్ బెహరా 14 రోజుల పాటు రిమాండ్ అయితే ఉన్నారు. ఆమె 14వ తారీఖున అయితే కేసు పెట్టడం జరిగింది. దాని తర్వాత పోలీసులు తొందరగా రియాక్ట్ అయ్యారు. మరి చూడాలి ఇన్వెస్టిగేషన్లో ఏం బయటకు వస్తుంది ఏంటనేది.